ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరంలో వేళ్లకి రక్షణగా గోళ్ళు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. గోరు అనేది తగు మోతాదులో కొద్దిగా ఉండటం వల్ల వేళ్ల చివరి భాగానికి, అంచమట ఉండే చిగురు భాగానికి మంచి రక్షణగా ఉపయోగపడుతూ ఉంటుంది. గోళ్ళు పెంచుకోవటం అనేది కొందరికి అలవాటుగా మారుతుంది. ఆ గోళ్ళని అందంగా కత్తిరించుకుని గోళ్ల రంగు పెట్టుకుని ఇంకెక్కువగా చేతి వేళని అందంగా ఆకర్షణీయంగా మార్చుకునేటట్టు స్త్రీలు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది అశ్రద్ధతో వదిలేయటం వల్ల కొన్ని నెలల పాటు గోళ్లు పెరిగి మరీ ఇబ్బందిగా ఉన్నప్పుడు గోళ్లు తీసుకుంటూ ఉంటారు. ఇట్లాంటి రెండు రకాలు చూస్తుంటాం. ఇక మూడవ రకం వారు కొంతమంది గోళ్ళని కొరుక్కు తినేస్తూ ఉంటారు, కొంతమంది గోళ్ళని నోటితో కొరికి ఊసేస్తూ ఉంటారు. ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్. గోళ్ళని బాగా పెంచుకోవటం వల్ల లేకపోతే తగు మోతాదులో పెంచుకోవటం వల్ల వచ్చే నష్టం కంటే గోళ్ళని కొరకటం వల్ల, గోళ్ళని తినేయటం వల్ల నష్టాలు ఇంకెక్కువ ఉంటాయి. గోళ్లను కొరికే అలవాటు, రోజు నోట్లో చేతులు పెట్టుకుని ఖాళీగా ఉన్నప్పుడల్లా గోళ్ళ కొరుక్కోవటం అనేది నాలుగు రకాల సమస్యల వల్ల గోళ్లను కొరుకుతూ ఉంటారు. మొట్టమొదటిది స్ట్రెస్ లెవెల్ ఎక్కువ ఉన్నవారు, స్ట్రెస్ అంటే ఒత్తిడి ఎక్కువ ఉన్నవారు గోళ్లను కొరుకుతూ ఉంటారు. ఎందుకు కొరుకుతారు ఒత్తిడి ఎక్కువైనప్పుడు అంటే, ఇట్లా గోళ్లను కొరకటం ద్వారా మెదడులో ఒక స్టిమ్యులేషన్ వచ్చి డోపమిన్ ప్రొడక్షన్ కొంత పెరుగుతుందట గోరు కొరికినప్పుడు. స్ట్రెస్ పెరిగినప్పుడు మనకు తెలియకుండా ఇట్లా కొరకటం ద్వారా హ్యాపీ హార్మోన్ డోపమిన్ అనేది కొంత సిక్రేట్ అవుతుంది. దీనివల్ల ఎమిగ్డాలా సెంటర్లో ఒత్తిడి తగ్గిపోతుంది అనమాట. మెదడులో స్ట్రెస్ ఎక్కువైనప్పుడు కాస్త గోళ్ళు కొరికితే ఆ మూడ్ బెటర్ అయ్యి కాస్త ఓవరాల్గా స్ట్రెస్ ఫ్రీ అయినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని స్ట్రెస్ వచ్చినప్పుడు గోళ్ళు కొరకటం అనేది ఒక అలవాటుగా కొంతమందికి కొన్ని నెలలు అట్లా కంటిన్యూ చేసేసరికి స్ట్రెస్ వచ్చినప్పుడల్లా అది హ్యాబిట్గా మారి స్ట్రెస్ ఉండేవారు ఎప్పుడు గోళ్ళు కొరుక్కోవటం, గోళ్ళను అట్లా తినేయటం అనేది చేసేస్తూ ఉంటారు. ఇక గోళ్ళు కొరకటానికి రెండవ రీజన్ తీస్తే, బోరు కొట్టినప్పుడు కొంతమంది గోళ్ళు కొరుక్కుంటూ ఉంటారు. ఖాళీగుండి ఏమి ఊసిపోక టైంపాస్ కోసం ఏం చేయాలో తెలియక ఆటోమేటిక్గా చేతుల నోట్లో పెట్టుకుని కొరుక్కుంటారు. ఇట్లా ఈ కొరికేటప్పుడు మనసు ఇన్వాల్వ్ అవుతుంది. మైండ్ ఇక్కడ పెట్టి గమనించేటప్పుడు కొరకటం కానీ ఎంత కట్ అయింది, ఏ మూలకెళ్ళాలి, ఇట్లా పెట్టి ఇన్వాల్వ్ అవుతాం కాబట్టి కాస్త కాలక్షేపం అవుతుంది. ఎప్పుడన్నా ఒకటి రెండు సందర్భాలు నాలుగు సందర్భాల్లో బోర్ కొట్టినప్పుడు గోళ్ళు కొరకటం అలవాటైంది అనుకోండి, అది టైం పాస్గా అలవాటై మెదడులో ఇట్లాంటివి కొన్ని రికార్డ్ అవుతాయి. ఎందుకంటే బోర్ కొట్టినప్పుడు గోళ్ళు కొరికినప్పుడు కాస్త కాలక్షేపం అయింది కదా అని సేవ్ అవుతుంది కదా. మళ్ళీ ఎప్పుడన్నా బోరు కొట్టినప్పుడల్లా ఇది రిమైండ్ చేస్తుంది. కొన్ని రోజులు ఇట్లా కొరికారనుకోండి, అది హ్యాబిట్గా మారిపోతుంది. చేసే పనిని పదే పదే చేస్తే అది హ్యాబిట్గా మారిపోతుంది. ఇది రెండవ రీజన్. ఇక గోళ్ళు కొరకటానికి మూడవ రీజన్, కాన్సన్ట్రేషన్ పెరగటానికి కొంతమంది ఏదైనా ఆలోచించాలనుకోండి, డీప్గా మంచిగా ఫోకస్ చేయాలి.
గోళ్ళు కొరుక్కోవటం ఒక అలవాటు అవుతుంది. ఎప్పుడన్నా తెలియక అట్లా కొరికారనుకోండి, గోళ్ళు కొరికినప్పుడు బాగుందని ఒక మైండ్లో కొంత గుర్తొస్తుంది. ఎందుకు గోరు కొరికినప్పుడు డోపమైన్ సిక్రేషన్ కొంత పెరుగుతుందట, స్ట్రెస్ కొంత తగ్గుతుంది, కాబట్టి ఫోకస్ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఇలా అనుకోకుండా ఒకటి రెండు సార్లు జరిగిందనుకోండి, ఇది వీళ్ళ మెదడులో రికార్డ్ అవుతుంది. అందుకని ఎప్పుడన్నా కాన్సన్ట్రేషన్ ఫోకస్ పెంచుకోవాలన్నప్పుడు అది రిమైండ్ చేస్తుంది, నువ్వు ఇదివరకు కొరికావు కదా, అప్పుడు బాగుంది కదా, అప్పుడు ఫోకస్ బాగా కాన్సన్ట్రేషన్ నీకు పెరిగింది కదా అని గుర్తొస్తుంది. దానికోసం అది కొరుక్కోవటం ఒక కాన్సన్ట్రేషన్ కోసం, ఫోకస్ కోసం హ్యాబిట్గా మారిపోతుంది. కొంతమందికి హ్యాబిట్ లాగా చిన్నప్పుడే వచ్చేస్తుంది. చిన్నపిల్లలప్పుడు చూడండి, ఏమి దొరక చేతులు నోట్లో పెట్టుకుంటారు కదా, గోరు గోరు కనపడింది అనుకోండి, పళ్ళు దురదలకి అట్లా గోళ్ళు కొరుక్కోవటం అలవాటు అయిపోయి అది హ్యాబిట్ లాగా అయిపోతుంది. హ్యాబిచువల్గా గోళ్ళు కొరుకుతుంటారు, అది చిన్నప్పుడు వస్తుందన్నమాట. అది అప్పటి నుంచి ఆ గోళ్ళు కొరుక్కుని చాలామంది పిల్లలు అప్పుడు గోళ్ళు తినేస్తారండి. ఆ గోళ్ళు తినేయటం అలవాటు అవుతుంది. కొంతమంది చూడండి, పిల్లలు ముక్కులో ఏలు పెట్టి ఆ మట్టి పొక్కులు లాంటివి తీసేసుకుని చిన్నప్పుడు ఏది ఉంటే అది నోట్లో పెట్టుకోవడం అలవాటు కదా, దాన్ని తీసుకుని తినేస్తారు. చిన్నపిల్లలకి ముక్కులో పొక్కులు మట్టి కూడా తినేయటం అలవాటు అయిపోతుంది, అది హ్యాబిట్గా మారిపోతుంది. గోళ్ళు కొరుకు తినేయటం పిల్లలప్పుడు హ్యాబిట్ అవుతుంది. నాలుగో రకం హ్యాబిచువల్గా గోళ్ళు కొరకటం చిన్నప్పటి నుంచి ఇది ఒక అలవాటుగా మారిపోతుంది అనమాట. నష్టాలు ఏమొస్తాయంటే గోళ్ల భాగంలో కొద్దిగా క్రిములు కానీ మట్టి కానీ బ్యాక్టీరియా కానీ ఫంగస్ క్రిములు ఇట్లా పేరుకుని ఉంటాయి. ఇట్లాంటి వాటిని కొరుక్కోవటం వల్ల ఇవన్నీ లోపలికి వెళ్ళి రకరకాలుగా కాస్త నోట్లో ఈ ఇన్ఫెక్షన్స్ కానీ పొట్ట ప్రేగులకు బ్యాడ్ బ్యాక్టీరియా వెళ్ళటం కానీ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. కొన్ని రకాల డెంటల్ ప్రాబ్లమ్స్ రావటం, కొన్ని రకాలుగా ఈ ఎనామిల్ ఇరిటేట్ అవ్వటం, స్ట్రాంగ్గా గోరు ఉంటుంది కదా కొరికేసరికి దంతాలు సెన్సిటివ్ అవటం, బ్యాక్టీరియాలు కొన్ని వెళ్ళేసి నోట్లో ఇన్ఫెక్షన్ కలిగించి డెంటల్ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా, చిగుళ్ళు ప్రాబ్లమ్స్ రావడానికి కూడా ఇది ఒక అలవాటుగా మారిపోతుంది అనమాట. కొంతమంది గోళ్ళు కొరుక్కుని తినటం వల్ల ప్రేగుల్లో ఉండే పొరలు డ్యామేజ్ అవుతుంటాయి, లైనింగ్ అంతా కూడా గోళ్ల వల్ల ఇబ్బంది అవుతుంటుంది. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, అట్లాగే స్టమక్ ఇరిటేషన్స్ ఇట్లాంటివి కొంతమందికి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది. ఇక చివరిగా నష్టం ఏంటంటేనండి, దీనికి గోళ్ళు కొరుకు తినటం వల్ల చిగుళ్ళు బయటపడిపోయి అక్కడ బ్లీడ్ అవ్వటం కానీ, పట్టుకోవటానికి ఒత్తిడికి సపోర్ట్ చేయలేవు. గోళ్ళు కొరికేసి లోపలకంటూ కొరికి తినేస్తారు కదా, ఒట్టి చిగుళ్ళే బయటపడి ఉంటాయి. అందుకని వేళ్లల్లో బలం తగ్గిపోతుంది, పట్లు తగ్గిపోతాయి అన్నమాట. ఇట్లా చిగుళ్ళు బ్లీడ్ అవ్వటం ద్వారా ఇక్కడ కొన్ని క్రిములు మళ్ళీ లోపలికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అందుకని నొప్పి, మంట, పోట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట వీళ్ళకి వేళ్లల్లో. ఇలాంటి నష్టాలు వస్తాయి. మరి గోళ్ళు కొరక్కుండా ఆపాలంటే వీళ్ళకి రెండు సొల్యూషన్స్ ఉంటాయి. మొట్టమొదటిది, గోళ్ళకి గనక గోళ్ళ రంగు వేసేస్తే ఈ రంగు వేయటం వల్ల కెమికల్ వాసన వల్ల గోరు నోట్లో పెట్టబుద్ధి కాదు. ఇది ఒక మంచి సొల్యూషన్. గోళ్ళ రంగు ఎప్పుడు మూడు నాలుగు రోజులకి కొన్ని రోజులు గడిచే కొద్దీ కలర్ స్మెల్ తగ్గిపోతుంది అనమాట. గోళ్ల రంగు రెండు మూడు రోజులకు ఒకసారి వేసేసుకుంటుంటే ఎక్కువ ఘాటుగా స్మెల్ ఉంటుంటే చాలు, దానివల్ల నోట్లో గోరు పెట్టుకోబుద్ది కాదు, కొరకబుద్ది కాదు. ఇదొకటి. రెండవది, గోరింతాకు రెండు మూడు రోజులకు ఒకసారి పెట్టేసుకున్న గోరింతాకు వాసన మనకి ఫ్రెష్ అనిపించదు కాబట్టి ఆ చేతుల వాసన వేరేగా వస్తాయి అన్నమాట. అందుకని అట్లాంటి వాటిని కొరకకుండా ఉంటాను, నోట్లో చేతులు పెట్టుకోకుండా ఉండటానికి గోరింతాకు పెట్టుకోవడం ఒక రకంగా లాభాన్ని ఇవ్వడానికి ఇది ఒక బెస్ట్ సొల్యూషన్ అని కూడా చెప్పొచ్చు. గోరింతాకు పెట్టుకోవటం వల్ల ఈ చిగుళ్ళ దగ్గర వచ్చే ఇన్ఫెక్షన్ కానీ, ఆ చిగుళ్ళు కొరుక్కోవటం వల్ల వచ్చిన ఫంగల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ తగ్గడానికి, హీల్ అవ్వటానికి కూడా గోరింతాకు ఉపయోగపడుతుంది. గోళ్ళ రంగు కంటే ఇది మంచిది యాక్చువల్గా. ఇంకా వయసులో ఉన్న చిన్న పిల్లలు కనుక ఇట్లాంటివి చేస్తున్నారనుకోండి, ఈ గోరు మీద బ్యాండేజ్ వేసేసేయాలని. మనం చిన్నదేదన్నా కట్ అయినప్పుడు వేస్తాం కదా బ్యాండేజ్, ఆ టేపు లాంటిది వేసేస్తే పిల్లలకి గట్టిగా ఉండి వాళ్ళు తీసుకోవడానికి లేకుండా గోరు కొరకటం అలవాటు అట్లా పోతుంది. చిన్న పిల్లలకైతే అట్లా చేయొచ్చు, పెద్ద పిల్లలకైతే ఇట్లా. ఇంకా కొన్ని రోజులు ఇంకొంచెం ఏదన్నా స్ట్రెస్, యాంగ్జైటీ కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు, ఏదన్నా కాన్సన్ట్రేషన్ చేయాలన్నప్పుడు అలవాటుగా చేతి వేళ్ళు నోట్లోకి వెళతాయి కాబట్టి అలాంటప్పుడు మనం ఏదన్నా నోట్లో ఏదన్నా పదార్థం నములుతూ ఉంటే, ఏదన్నా లవంగం కానీ దాల్చిన చెక్క ముక్క కానీ ఘాటుగా ఉండే ఇట్లా యాలుక్కాయలుగా నోట్లో పెట్టి నములుతుంటే ఫోకస్ దాని మీదకి వెళ్ళిపోయి ఈ కొరకటం మీదకి తగ్గిపోతుంది అనమాట. అందుకని ఇట్లాంటి రెండు మూడు కనుక మీరు అప్లై చేస్తే గోళ్ళు కొరికే అలవాటు నుంచి పూర్తిగా బయటపడవచ్చు. కాబట్టి వేళ్ల యొక్క చిగురు భాగానికి రక్షణ గోరే. ఆ గోరు సరిపడా మోతాదులో ఉంటేనే మీ వేళ్ల పని సామర్థ్యం కానీ మీ వేళ్లకు రక్షణ కానీ మీకు ఉంటుంది. కాబట్టి గోళ్ళని కొరకటం, తినటం అనేది అనారోగ్యకరమైన లక్షణంగా భావించి దాని నుంచి బయటపడుతూ పిల్లల్ని బయటపడేట్టు చేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.